దివంగత నేత స్వర్గీయ వరపుల రాజ ఆశయాలకు అనుగుణంగా ఆయన రెండో వర్ధంతి సందర్భంగా ఎమ్మెల్యే వరపుల సత్యప్రభ ఆదేశాలతో ఉచిత మెగా వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని రాష్ట్ర జిఎన్టీయుసి ఉపాధ్యక్షులు వెన్న ఈశ్వరుడు మీడియాతో అన్నారు కాకినాడ జిల్లా శంఖవరం మండలం కత్తిపూడిలో బుచ్చి సీతాయమ్మ సత్రంలోని ట్రస్ట్ హాస్పిటల్ రాఘవ నర్సింగ్ హోమ్ సిఎంసి కంటి ఆసుపత్రి వారి సౌజన్యంతో రాష్ట్ర టిఎన్టీయుసి ఉపాధ్యక్షులు వెన్న ఈశ్వరుడు ఆధ్వర్యంలోని ఉచిత మెగా వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు ముందుగా వరపుల రాజా చిత్రపటానికి వెన్న శివతో కలిసి నియోజకవర్గం కూటమి నాయకులు గని నివాడు అర్పించారు ఈ శిబిరానికి వచ్చిన సుమారుగా ఐదు వందల మందికి పైగా రోగులకు అవసరమైన వారికి షుగర్ బీపీ గుండెకు సంబంధించిన చుడియకు ఈసిజి కంటికి సంబంధించిన వివిధ రకాల వైద్య పరీక్షలను చేసి అవసరమైన వారికి ఉచితంగా మందులు పంపిణీ చేయటంతో పాటు శస్త్రచికిత్స కోసం హాస్పిటల్ కు తరలించి వైద్య సేవలు అందిస్తున్నట్లుగా నిర్వాహకులు తెలిపారు ఈ సందర్భంగా శివ మాట్లాడుతూ లక్ష్యంగా దివంగత నేత వరపుల రాజా స్ఫూర్తితో వరపుల సందర్భంగా ఈ వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు ఈ కార్యక్రమంలోని కూటమి నాయకులు బద్దీ రామారావు పర్వత సురేష్ కీర్తి సుభాష్ కొయ్య రమణ మాజీ ఎంపీటీసీలు సాధనాల లక్ష్మీబాబు కంచిపోయిన శ్రీను అలపు సత్యనారాయణ గాబు సుభాష్ కరణం సుబ్రహ్మణ్యం కీర్తి కుమార్ ఉమ్మడి లోవరాజు రౌతు శివ కేలంగి జనార్దన్ బాబు గాబు కృష్ణ నక్కా శ్రేణు దేశిలంక రమణ తదితరులు పాల్గొన్నారు

మా అభిమాన నాయకుడు ప్రజలందరూ అభిమాన పాత్రడు దివంగత నేత శ్రీ కీర్తిశేషులు వరుపుల రాజా గారు ద్వితీయ వర్ధంతి సందర్భంగా ఎమ్మెల్యే గారి వరుపుల సత్యప్రభ రాజా గారి ఆదేశానుసారం కత్తిపూడిలో ఆర్ట్ చెకప్ ఐ చెకప్ క్యాంప్ నిర్వహించడం జరిగింది ఈ క్యాంప్లో ఈసీజీ టూడే మరియు బ్లడ్ టెస్ట్లు షుగర్ టెస్ట్ బీపీ ఇవన్నీ చెక్ చేయడం జరుగుతుంది కంప్లైంట్ ఉన్న వాళ్ళకి కాకినాడలో ఇక్కడ టూ డేకి ఈసీజీ తీసి తర్వాత కాకినాడ ఉన్న ఆర్గ్యశ్రీ మీద ఉచితంగా ట్రీట్మెంట్ జరుగుతుంది ఐ క్యాంప్ కూడా పెడాపుర సీఎంసీ హాస్పిటల్ ద్వారా పెట్టడం జరిగింది వాళ్ళ కళ్ళజోళ్ళు ఫ్రీగానే ఆపరేషన్లు కూడా ఉచితంగా చేయబడుతుంది కంప్లైంట్ ఉన్న వాళ్ళకి ఈ ఆలోచనకు ముఖ్య కారణం ఏంటంటే గారి హయాంలో గ గత ఆయన హయాంలో ప్రతిపాల్లా మెగా మెడికల్ క్యాంపులు సార్లు ఆయన ప్రజలందరూ ఆరోగ్యం గురించి ఆలోచించి పేద ప్రజలందరికీ ఆరోగ్యం ఇవ్వడానికి చాలా విధాలుగా క్యాంపులు పెట్టి కృషి చేయడం జరిగింది ఆ కృషిలో భాగంగా చాలామంది కంప్లైంట్స్ వాళ్ళు కూడా ఆరోగ్యవంతులుగా ఉండడం జరిగింది కనీసం ఒక ఒకరికన్నా అటు కంప్లైంట్ బయటపడి ఆయన సురక్షితంగా బయటపడితే ఈ యొక్క క్యాంపు ఉద్దేశం మాకు సఫలం అయినట్టు మేము భావిస్తాం దాని ముఖ్య కారణం అదే ముఖ్య కారణం ఈ క్యాంప్ పెట్టడం జరుగుతుంది దా దానివల్ల ఈ క్యాంప్ని అందరూ కూడా విజయవంతం చేయవలసిందిగా కోరుతారు